ప్రాణాలే పోని గాయగనన్నస్తుండో. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకున్నదురా జగనన్నకు తోడు జెండే ఎగరేస్తా యుద్ధంలో చూడు.
టీడీపీ పార్టీ ఎలక్షన్ల ముందర ఇచ్చిన సూపర్ 6 హామీలు, అనేక హామీలు చెప్తూ ప్రజలకు ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా సంవత్సరం పాటు కాలం గడిపిన తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ కూడా కొనసాగించకుండా, ముఖ్యంగా చదువుకునే వాళ్లకు సంవత్సరం పాటు వారికి ఇస్తున్న సాయం పోయిన తర్వాత మానవ వనరుల్లో చాలా ముఖ్యమైన ఆవశ్యకత ఉన్న తల్లి దీవెన చెప్పినప్పుడు తల్లి దీవెన కానీ ఇవ్వలేదు, సూపర్ 6లో ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. ఆయన మహానాడులో చెప్పినప్పుడు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారని చెప్పారు. ఎక్కడైనా ఎంక్వైరీ చేస్తే గ్యాస్ కనెక్షన్లో మూడు విడతలుగా ఇస్తామని చెప్పిన వాళ్ళకి ఇంతవరకు డబ్బులు పూర్తిగా పడలేదు ఎక్కడ కూడా. అంతేకాకుండా ఈరోజు కేవీసీలు మార్చుకోవాలని చెప్పి సచివాలయాలు అంటే ఈ మీ సేవా కార్యక్రమాలు పోతే అక్కడ ఒక్కొక్కరు 300 రూపాయల దగ్గర వసూలు చేస్తూ 30 రూపాయలు రుసుముండే తావున 300 రూపాయలు వసూలు చేస్తూ క్యూల్లో నిలబడి కేవైసీలు మార్పు చేసుకోలేకుండా గ్యాస్ కనెక్షన్ వాళ్ళకి రాని పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. మీరు ఏవైతే కార్యక్రమాలు చేశామని చెప్పారో అవి కూడా ఈరోజు ప్రజలకు అందరం చెప్పి మనం చేసుకుంటున్నా. ఈ వెన్నుపోటు దినోత్సవంగా జూన్ 4వ తేదీ రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో మొట్టమొదటిగా చెన్నకేశవ స్వామి ఆలయం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ పోయి కలెక్టర్ గారికి ఈ హామీలు నెరవేర్చాలని చెప్పి, ప్రజల యొక్క సమస్యలు తీర్చాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తూ ఆ డిమాండ్లన్నింటి కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. మనం చేసుకుంటాం.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం కూడా పూర్తి అవుతుంది. జూన్ 4వ తేదీకి ఏడాది కాలం పూర్తి అవుతుంది. కాబట్టి ఈ ఏడాది కాలంలో కూడా హామీలు హామీలుగానే మిగిలిపోయినాయి, వాగ్దానాలు వాగ్దానాలుగానే మిగిలిపోయినాయి. ఒక్క హామీ కూడా అమలుపరచలేదు. అతని నైజం, అతని తత్వం కేవలం అధికారం అనుభవించడమే. ఆ ముఖ్యమంత్రి సీటుకు తన సొంత మామను వెన్నుపోటు పొడిచి ఆ సీట్లో కూర్చుండేదే కాకుండా గతంలో కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా 14 నుంచి 19 వరకు కూడా మహిళలకైతేమి మహిళలకు రుణాలన్నీ కూడా డ్వాక్రా సంఘాల రుణాలన్నీ కూడా రద్దు చేస్తామని, అలాగే రైతాంగం యొక్క రుణాలను కూడా రద్దు చేస్తామని అమలు పరచబోగా మరొక మారు పోతే మరొక మారు ఈరోజు ముఖ్యమంత్రి అయిపోయి కూడా హామీలు ఇచ్చి సంవత్సరమైనా కూడా హామీల గురించి ప్రస్తావన లేకుండా కేవలం ఏదో ఒక సాకులు చెప్పేదే కాకుండా ప్రజలకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ రాష్ట్రంలో ఎవరైనా కానీ గొంతు ఎత్తుతే మా యొక్క కోరికలు నెరవేర్చండి అని కానీ హామీలు నెరవేర్చని గొంతు ఎత్తితే చాలు వారిపైన తప్పుడు కేసులు పెడుతూ వారిపైన అనేక రకాల కూడా అరాచకాలు కూడా చేస్తూ జైళ్ళను పాలు చేస్తూ ఒక భయభ్రాంతులు చేస్తున్నాడు. ఏదేమైనా కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, శ్రేణులు కావచ్చు, అందరూ కూడా ప్రజానీకంతో కూడా మమేకమైపోయి ప్రజానీకాన్ని సమీకరించి వారు ఇచ్చిన హామీలు అమలుపరచాలని చెప్పేసి నీ వెన్నుపోటు విధానాన్ని కూడా నిలదీయాలని చెప్పేసి ప్రజల పక్షాన పోరాడడానికి వెన్నుపోటు దినంగా జూన్ 4వ తేదీ చేస్తున్నాం. ఈ అనంతపురం జిల్లా కేంద్రంలో కూడా, ఈ నియోజకవర్గంలో కూడా పాత ఊరుల్లోని చెన్నకేశవ స్వామి గుడి దగ్గర నుంచి, గాంధీ మహాత్ముని స్టాచ్యూ దగ్గర నుంచి, పవర్ ఆఫీస్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా అందరూ కూడా ర్యాలీలో పోయి అక్కడ కలెక్టర్ గారికి కూడా వెంటనే కూడా చేయాలని అంటే ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి కలెక్టర్ ద్వారా కూడా ఒక మెమొరాండాన్ని కూడా సమర్పించాలని చెప్పేసి కూడా డిసైడ్ అయినాం. కాబట్టి పెద్ద ఎత్తున కూడా అందరికీ కూడా చెప్తున్నాం, దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.